నువ్వు ఆవేశంలో ఉన్నావు ఆనంద అని లీలావతి అంటూ ఉంటే, ఆవేశపడకుండా ఉండటానికి అది నా కూతురక్క, నీ కూతురు కాదు కదా అని చెప్పి ఆనంద భైరవ్ అంటుంది. నీ కూతురైతే నువ్వు ఆవేశపడతావు, నా కూతురు కాబట్టి నేను ఆవేశపడుతున్నాను అని ఆనంద అనటంతో లీలావతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? కాస్త ఆలోచించి మాట్లాడమ్మా. అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో వివరంగా కనుక్కుందాము, కాస్త స్థిమితంగా ఉండు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రేపటి నుంచి లహరి కాలేజీకి వెళ్ళట్లేదు. తన తరపున ఎవరు మాట్లాడినా కూడా నేను ఊరుకోను. నా మాటను ఎవరు ధిక్కరించినా ఒప్పుకోను. వెళ్ళు, లోపలికి వెళ్ళు అని చెప్పి ఆనంద భైరవి లహరిని అంటుంది. ఇక లహరి తన బ్యాగ్ తీసుకొని మెల్లగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లీలావతి కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తానికి నేను ప్లే చేసిన గేమ్ మంచిగా వర్కౌట్ అయింది. ఈ ఉమ్మడి కుటుంబాన్ని గుమ్మడికాయలా బద్దలు కొట్టడానికి మంచి పాయింట్ దొరికింది. ఈ అక్క చెల్లెళ్ళిద్దరినీ ఈ వంక పెట్టుకొని పూర్తిగా విడదీసేయాలి, దూరం ఇంకా పెంచేయాలి. దానికి గాను మా అత్తయ్యను బాగా రెచ్చగొట్టాలి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి కోటేశ్వరరావు రూమ్లో ఉంటారు. లీలావతి ఆనంద భైరవి అన్న మాటను గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. లీలా, అయ్యిందేదో అయిపోయింది, బాధపడకు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏమండి, లహరిని కన్నది ఆనంద అయినా అది నా ఒళ్ళో పెరిగిందండి. ఇప్పుడు ఆనంద నా కూతురు కాదన్నంత మాత్రాన నా కూతురు కాకుండా పోతుందా ఏంటి? గుండెంతా తరుక్కుపోతుందండి అని లీలావతి అంటూ ఉంటే, ఇదంతా అనన్య దూరం నుంచి చూస్తూ, వర్షపు చినుకులతో నేలంతా తడిసిపోయింది, ఇప్పుడు విత్తనం నాటేస్తే బాగా మొలకెత్తుతుంది అని మనసులో అనుకొని లోపలికి వెళ్ళి, అత్తయ్య గారు మీరు బాధపడకండి, బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నానండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఈ ఇంట్లో మీరే పెద్దవాళ్ళు, మీరు ఏదైనా చెప్తే వినాలి కానీ మిమ్మల్ని అంతలా ఆనంద అత్తయ్య అవమానించడం ఏంటి అని అనన్య అంటూ ఉంటే, అమ్మ అనన్య, జరిగిపోయిందని గుర్తు తెచ్చుకుంటే గొడవలు పెద్దవవుతాయి, అంతేకాని ఎందుకమ్మా అనవసరంగా గొడవలు వదిలే అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే, మామయ్య గారు మీ ముందు మాట్లాడే అంతటి దాన్ని కాదు. పెద్దత్తయ్య గారు చిన్నత్తయ్య గారికి ఏదో గౌరవం కొద్దీ మర్యాదిస్తుంటే దాన్ని చిన్నత్తయ్య గారు చేతగంతనం అనుకుంటున్నారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఈరోజు పోనీలే అని వదిలేస్తే రేపు అదే పెద్దదవుతుందండి, మళ్ళీ మళ్ళీ జరుగుతుంది. అయినా మీరు అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అవును, మీరు కదా ఈ ఇంటికి పెద్దవాళ్ళు, కానీ చిన్నత్తయ్య గారికి ఈ ఇంటి బాధ్యత, ఆస్తి, హోదా అన్నీ కూడా ఆవిడకి అప్పచెప్పబట్టే కదా ఆవిడ ఇలా మాట్లాడుతుంది. మీరేమైనా గతిలేని వాళ్ళ, పేరుకు మాత్రమే పెద్దవాళ్ళు అన్నట్టుంది అని అనన్య అంటూ ఉంటే, అనన్య అని చెప్పి లీలావతి గట్టిగా అరుస్తుంది. అనన్య టెన్షన్ పడుతూ ఉంటే, పోనీలే ఈ ఉమ్మడి కుటుంబాన్ని విడదీయటం ఎందుకని చెప్పేసి ఆనంద ఎప్పుడైనా ఒక మాట అన్నా కూడా చూసి చూడనట్టు వదిలేశాను, కానీ ఇప్పుడు వదిలేది లేదండి. ఏ నాకు ఆ మాత్రం పౌరుషం లేదా ఏంటి అని లీలావతి కోపంగా ఆనంద దగ్గరకు వెళ్తూ ఉంటే, లీలావతి అని చెప్పి కోటేశ్వరరావు పిలుస్తూ ఉంటాడు. మీరు ఆగండి, ఈరోజు ఏదన్నది తేల్చేస్తాను అని చెప్పి లీలావతి కోపంగా వెళ్తుంది.
ఇత్తనం వేసేశాను, మొలకెత్తింది. ఇప్పటి వరకు ఇది ఉమ్మడి కుటుంబం, ఉత్తమ కుటుంబం, ఇప్పటి నుంచి విడిపోయిన కుటుంబం, సగమైన కుటుంబం అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లీలావతి కోపంగా కిందికి వచ్చి ఆనంద అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆనంద భైరవి కిందికి వచ్చి ఏంటక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో నా స్థానం ఏంటి అని లీలావతి అంటుంది. అదేంటక్క అలా అడుగుతున్నావు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో పెద్దవి నువ్వే కదా, ఎవరి స్థానం ఏంటో నిర్ణయించేది నువ్వే కదా అని చెప్పి లీలావతి అంటుంది. ఈ ఇంట్లో నీ స్థానం అమ్మ స్థానం అక్క, అమ్మ స్థానాన్ని ఎవరైనా ఏమైనా అంటారా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అయినా ఎందుకు అలా అంటున్నావక్క, నిన్నెవరైనా ఏమైనా అన్నారా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అక్క, తోడ పుట్టకపోయినా నువ్వు నా సొంత అక్కతో సమానం, నువ్వు నాకు మంచి చెళ్ళు చెప్తావు, నువ్వే ఈ ఇంటికి పెద్ద దిక్కక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి అంటూ ఉంటుంది. అయినా ఈ ఇంట్లో నిన్ననే వాళ్ళు ఎవరక్క అని ఆనంద అంటూ ఉంటే, ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ నిజమనే భ్రమలో నేనే బ్రతుకుతున్నాను ఆనంద. ఈ ఇంట్లో అమ్మ లాంటి దాన్ని పెద్ద దిక్కుని నేనే అనుకున్నాను, కానీ నేను కాదని ఇప్పుడే తేలిపోయింది అని చెప్పి లీలావతి అంటుంది. ఈ ఇంట్లో అమ్మ స్థానం నాదన్నావు, కానీ నీ కూతురికే నేను అమ్మని కాదన్నావు. నీ కూతురు నా ఒడిలో పెరిగితే నన్ను అమ్మ అనుకుందేమో అనుకున్నాను, నువ్వు కానీ నన్ను ఆయాని అనుకున్నావని ఇప్పుడే అర్థమైంది అని లీలావతి అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంద జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్క, ఏదో ఆవేశంలో అలా అనేశాను, కావాలని మనసులో ఏదో పెట్టుకొని అనలేదక్క, నన్ను క్షమించక్క. ఉదయం నుంచి ఇంట్లో పరిస్థితులు చూస్తున్నావు కదా, దర్శన్ బాబుకి అలా అయింది, లహరి లేటుగా వచ్చింది, ఆ ఆవేశంతోనే లహరిని కొట్టాను, తిట్టాను కూడా. ప్లీజ్ అక్క, నువ్వు అవేమీ పట్టించుకోకక్క అని చెప్పి ఆనంద లీలావతి చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. మొన్నటి వరకు నేను నమ్మాను కదా అని చెప్పి ఇప్పుడు కూడా నమ్ముతాననుకో మాకు ఆనంద అని లీలావతి అంటుంది. ఇన్ని రోజులు మా అందరిపై పెత్తనం చలాయిస్తుంటే సరే ఆఫీసు బాధ్యతలు నెత్తిన ఉన్నాయి కదా అందుకే అలా మాట్లాడుతున్నావు అనుకున్నానే, కానీ అహంకారం నెత్తికెక్కి ఇలా మాట్లాడుతున్నావని ఇప్పుడే అర్థమైంది. నీకు అహంకారం ఎక్కువైంది ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, నాది అహంకారమా? కూతుర్ని అలాంటి పరిస్థితిలో చూసి ఏదో మాట జారానే కానీ కావాలని నిన్ను అన్నానక్క, నన్ను అలాంటి మాట అనటానికి నీకు ఎలా నోరొస్తుందక్క? ఏదో ఆవేశంలో అన్నానని వదిలేయకుండా ఈగోకి పోయి మంచితనాన్ని చెడ్డగా చేస్తున్నావేంటక్క అని ఆనందభైరవి లీలావతిని అంటూ ఉంటుంది. సరే ఆనంద, నాకు మంచితనం అనేది లేదు, అందుకే లేనివన్నీ కూడా బయటికి తవ్వుతున్నాను అని లీలావతి అంటూ ఉంటే, అక్క జరిగిందేదో జరిగిపోయింది, చిన్న గొడవని పెద్దది చేసుకోవడం మంచిది కాదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడే అనన్య వచ్చి అనాల్సినవన్నీ అని ఇప్పుడు జరిగిందేదో జరిగిపోయిందంటే ఎలా కుదురుతుంది అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అనన్య, అనవసరంగా మా విషయంలో జోక్యం చేసుకోకు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక అప్పుడు లీలావతి, ఆనంద చెయ్యి దించు, మనం ఇద్దరం ఈ ఇంటికి కోడలుగా ఎలాగైతే వచ్చామో అనన్య కూడా అలాగే ఈ ఇంటి కోడలిగా వచ్చింది. ఈ అమ్మాయి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ అమ్మాయిపై అసలు నువ్వు కనికరం అనేది చూపించట్లేదు. ఈ అమ్మాయి రావటం వల్లే నా కొడుకులో మార్పు వచ్చింది, వాడు సంతోషంగా ఉంటున్నాడు అని లీలావతి చెప్తూ ఉంటుంది.
అక్క నువ్వు పొరపడుతున్నావక్క, ఈ అనన్య వల్లే అసలు సమస్యలన్నీ అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇంకా చాలు ఆపు ఆనంద, నా కోడలు గురించి చెప్పేటప్పుడు నీ కోడలు గురించి ఆలోచించుకో అని చెప్పి లీలావతి అంటుంది. శరణ్య గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదక్క అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. అబ్బో నీ కోడలేమో గుణవంతురాలు, నా కోడలేమో దేనికి పనికిరందా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అసలు నీ కోడలు ఎలాంటిదో నీకు తెలుసా అని లీలావతి అంటూ ఉంటే, ఏయ్ లీలా ఏంటే గొడవని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళి ఆగుతుందండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. వదిన గారు, ఉమ్మడి కుటుంబం చిన్న భిన్నం అవుతుంది, అలా దయచేసి మాట్లాడకండి, జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయండి ప్లీజ్ అని రాజేశ్వరరావు అంటూ ఉంటే, ఎందుకండి అపార్థం చేసుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది తను, అలాంటిది మీరు తన్ని రిక్వెస్ట్ చేయటం ఏంటి అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇక మీదట మీ దయా దాక్షిణ్యాల మీద కానీ మీ నుంచి గౌరవాన్ని కానీ అడుక్కోవాల్సిన అవసరం మాకు లేదు, ఈ ఇంటిని రెండు చెయ్యండి అని చెప్పి లీలావతి అంటుంది. అక్క ఏంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, చెప్పాను కదా ఇక నుంచి గౌరవం కానీ ఏదైనా మేమే సంపాదించుకుంటాం, నిన్ను బ్రతిమలాడి తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, మా బ్రతుకు మేము బ్రతుకుతాం, ఏమండి లాయర్ గారిని రమ్మని చెప్పండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఎందుకు లీలా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆస్తి, ఇల్లు, వ్యాపారాలు అన్నీ సగం సగం అవ్వాలండి, ఇక ఉమ్మడి కుటుంబం కాస్త వేరు కుటుంబం అవబోతుంది అని లీలావతి అంటూ ఉంటుంది. ప్లీజ్ అక్క అలాంటి నిర్ణయం తీసుకోవద్దు, అలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల మనం ఏం సాధిస్తామక్క అని ఆనంద అంటూ ఉంటుంది. చెప్పాం కదమ్మా, నీ నుంచి మేము వేటిని కూడా బ్రతిమలాడి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఉమ్మడి కుటుంబం రెండు కావాల్సిందే అని చెప్పి లీలావతి చెప్పడంతో కుటుంబం అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.